అందరికీ జై భీమ్. Welcome to Doctor B R Ambedkar School of Excellence, Nidumolu. ఆదివారం సాయంకాలం ఆరు గంటలకి ఉయ్యూరు మండలం ఆకునూరు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ పరిరక్షణ సభ మరియు భీమా కొరేగాం విజయోత్సవ మహాసభ చాలా ఘనంగా, జయప్రదంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మొదట మరి పంతగాని రమేష్ గారు, కోటే రామ్నాథ్ గారు, మరికొందరు పెద్దలు, గ్రామ పెద్దలందరూ కూడా కలిసి ఆ గ్రామంలో, ఆకునూరు గ్రామంలో ప్రతి వీధి తిరిగి, ప్రతి ఇంటిని పలకరించి, నినాదాలు చేసుకుంటూ, జై భీమ్ చెప్పుకుంటూ మరి అందరినీ ఆ సభకి ఆహ్వానించడం జరిగింది. ఆ యొక్క సన్నివేశాన్ని ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కాపాడుకుందాం మన పిల్లల భవిష్యత్తుని, కాపాడుకుందాం మన పిల్లల భవిష్యత్తుని, కాపాడుకుందాం మన భవిష్యత్తుని, కాపాడుకుందాం రిజర్వేషన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం మన మతోన్మాదుల నుంచి రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం మన హక్కుల్ని, కాపాడుకుందాం మన స్వేచ్ఛని, కాపాడుకుందాం మన ఉద్యోగాల్ని, కాపాడుకుందాం మన చదువుల్ని, కాపాడుకుందాం మన పిల్లలకి దక్కాల్సిన చదువుల్ని, కాపాడుకుందాం మన పిల్లలకి రావాల్సిన ఉద్యోగాల్ని, కాపాడుకుందాం మన పిల్లల ఉద్యోగాల్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.